ఈ మధ్యకాలంలో ఎవడండి pastor అనే మాట వింటూ వచ్చాం, వింటూ వస్తున్నాం. తెలియజేస్తాను pastor అంటే. pastor అంటే చాలా చిన్న చూపు చూస్తున్నారు లోకం, వార్తల్లో చాలా చోట్ల. కానీ వాస్తవానికి ఎవడండి pastor అంటే, pastor అనగా దేవుని చేత ప్రత్యేకంగా దేవుడితో కలిసి ప్రజలకు సేవ చేసేందుకు పిలువబడిన వ్యక్తి. విశ్వాసి అనగా దైవజనుల చేత సువార్త ద్వారా దేవుడికి సేవ చేసేందుకు పిలువబడిన వ్యక్తి విశ్వాసి అయితే, దేవుని చేత దేవునితో కలిసి ప్రజలకు సేవ చేయడానికి పిలువబడిన వ్యక్తే pastor. అనేక మందిని దేవుని వైపు తిప్పే పని పాస్టర్ది. అందుకే ఉపవాస ప్రార్థనలు చేయాలి, ప్రసవ వేదన పడాలి, సువార్త ప్రకటించాలి. ఎవరైనా దేవుని వైపు తిరిగితే వారిని స్థిరపరిచే పని చేయాలి. ఎలా అంటే మళ్ళీ వారి కోసం పురిటి నొప్పులు పడాలి, మళ్ళీ ఉపవాస ప్రార్థనలు చేయాలి, దేవుడు బయలుపరిచిన వాక్యాన్ని వారికి చెప్పాలి. ఇల్లండి pastor, pastor లక్షణాలు. విశ్వాసులకు వారి కుటుంబ సభ్యులకు అనారోగ్యాలు వచ్చినా, దురాత్మల చేత వారు పీడింపడుతున్నా, పిల్లల చదువుల కోసము, కుటుంబాల్లో పని లేకపోయినా వారి కొరకు ప్రార్థన చేయాల. యవనస్తుల చదువులు, ఉద్యోగాలు, వివాహాల కొరకు ప్రార్థనలు చేయాల. సంతానం లేని వారి కొరకు ప్రార్థన చేయాల. ఇరుగు పొరుగు వారి గొడవలుంటే ఆ విషయం పాస్టర్కు తెలిస్తే ప్రార్థన చేయాల. ప్రతి విషయం కొరకు ప్రార్థనలు చేయడం, దేవుడు బయలుపరిచే మాటలు చెప్పడం, సరైన సమయంలో సమయ సరైన నిర్ణయాలు తీసుకునేలా చేయడము pastor పని. అందరినీ దైవీకమైన మార్గంలో నడుపుతూ సంపూర్ణులుగా చేసి వారిని దేవుని ఎదుట నిలబట్టడమే pastor పని. గమనిక, ఇందులో అనేక రకాల సమస్యలు, వాటి కొరకు pastor చేసే కఠిన ఉపవాస వ్యక్తిగత ప్రార్థనల గురించి మాత్రమే కొంచెం రాశాను. విశ్వాసుల ప్రతి ఒక్కరి కోసం నిజమైన దైవజనులకు ఉండే భారం గురించి మీరు తెలుసుకోండి. pastor అంటే, పాస్టర్గా సేవ చేయడం అంటే చిన్న విషయం కాదండి. అలాంటి వారిని గౌరవించండి. వారు మీ కొరకు కార్చే ప్రతి కన్నీటి బొట్టుకు ప్రతిఫలం వస్తుంది. ఏదో మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసిపోయినాడు కదా, కానుక పడేసిన ఒక నువ్వు పది రూపాయలు, యాభై రూపాయలు, నూరు రూపాయలు వస్తాలే అనే చిన్న చూపు మీ పాస్టర్ల మీద ఉండొద్దని మనవి చేస్తున్నాం. పాస్టర్కి ఇవ్వాల్సిన విలువ ఇవ్వండి. వారికి ఉండే పని చాలా గొప్పది ఉంది. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయంలో ఆత్మలు కాసే నాయకులు వారు.
దేవునికి లెక్క చెప్ప అప్పచెప్పాల ఒక సైడు, ఒక సైడు తప్పిపోతున్న ప్రతి విశ్వాసి కొరకు చాలా జాగ్రత్త వహించాలి, ఆత్మలో కాయాల. ఒక గొర్రెల కాపరికి తెలుస్తుంది గొర్రెలోని మంద తప్పిపోతే ఎంత బాధ ఉంటుందో, గాయపడితే ఎంత బాధ ఉంటుందో, జబ్బు పడితే ఎంత వేదన ఉంటుందో. అంతకు మించిన వేదన ఉండేది పాస్టర్కి, సంఘ కాపరికి. కాబట్టి pastor ఎవడండి pastor అంటే ఈ లక్షణాలు, ఈ దైవ లక్షణాలు కలిగి ఇంత బాధ్యత కలిగినోడు pastor.